IPL 2026 కోసం చాలా టీమ్స్ ట్రేడ్స్ కోసం సిద్ధంగా ఉన్నారు. ఈ ప్లేయర్ని మాకిస్తే మా ప్లేయర్ని మీకిస్తాం అని ఇచ్చిపుచ్చుకునే కార్యక్రమాలు గట్టిగానే జరుగుతున్నాయి ఇన్సైడ్. కానీ మ్యాక్సిమం పొటెన్షియల్ ఏ ప్లేయర్ ఏ టీంకి వెళ్తాడో క్లారిటీగా ఈ వీడియోలో చూద్దాం. ఇందులో మ్యాక్సిమం 99% కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అండ్ IPL ట్రేడ్కి ముందుగా వెళ్ళేటప్పుడు కానీ IPL 2026కి కొన్ని జరిగాయి ముందుగానే, అవేంటో చూద్దాం. కింగ్స్ 11 పంజాబ్ వాళ్ళైతే సాయిరాజ్ని స్పిన్ బౌలింగ్ కోచ్గా తీసుకున్నారు. లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళైతే కేన్ విలియమ్సన్ని స్ట్రాటజిక్ అడ్వైజర్గా తీసుకున్నారు. IPL 2026 auction maximum December 15th లోపు జరుగుతుంది. డెడ్ లైన్ వచ్చేసరికి ప్లేయర్స్కి నవంబర్ 15th లోపు వాళ్ళ ప్లేయర్స్ ఎవరిని రిటైన్ చేసుకుంటున్నామో అని క్లారిటీ ఇచ్చేసేయాలి. సునీల్ జోషి తనైతే కింగ్స్ 11 పంజాబ్ని వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఎన్ శ్రీనివాసన్ మళ్ళీ తను సెంటర్ స్టేజ్కి రిటర్న్ అయిపోయాడు. రవిచంద్రన్ అశ్విన్ సిఎస్కే నుంచి దూరం అయిపోతున్నాడు. రాజస్థాన్ రాయల్స్ నుంచి సంజు శాంసన్ కూడా ట్రస్ట్ ఇష్యూస్ వల్ల తను కూడా వెళ్ళిపోతున్నాడంట. కలకత్తా నైట్ రైడర్స్ నుంచి చంద్రకాంత్ పండిత్ కూడా హెడ్ కోచ్ వెళ్ళిపోతున్నాడు. చాలామంది ఫ్రాంచైజీస్ అయితే సంజు శాంసన్ని లైక్ చేస్తున్నారు. IPL 2026లోకి మా టీంలోకి రావాలని కోరుకుంటున్నారు. కానీ సిఎస్కే వాళ్ళు దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. IPL 2026లో ఇవి రూమర్స్ కాదు, పచ్చి నిజాలు. ఇప్పటి నుంచి మనం ట్రేడ్ రూమర్స్ అండ్ ట్రేడింగ్కి ఛాన్సెస్ ఎక్కువగా ఏ ప్లేయర్ సెట్ అవుతారో క్లారిటీకి వీడియోలో చూద్దాం. Number 1 Sanju Samson high drama still unresolved. Sanju Samson కోసం అయితే ట్రేడింగ్ గట్టిగానే జరుగుతుంది. రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు కూడా పక్కాగా వదిలేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సంజు శాంసన్ కోసం అయితే సిఎస్కే వాళ్ళు కాచు కూర్చున్నారు. కానీ మీకు తెలియని న్యూస్ ఏంటంటే ఈవెన్ డీసీ వాళ్ళు కూడా లిటరల్లీ దారుణంగా వెయిట్ చేస్తున్నారంట సంజు శాంసన్ కోసం, ఎప్పుడు వస్తే అప్పుడు తీసుకెళ్ళిపోదామని. సో సంజు శాంసన్ అయితే మ్యాక్సిమం సిఎస్కే are డీసీకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నెంబర్ 2 ఇషాన్ కిషన్. తన కోసం అయితే Mumbai Indians, Kolkata Knight Riders and Rajasthan Royals అయితే వెయిట్ చేస్తున్నారంట. ఎందుకంటే ఈ 3 టీమ్స్కి ఒక strong opener, experience opener and అలాగే వికెట్ కీపర్ కావాలంట. సో నాకు తెలిసి ఇషాన్ కిషన్ కోసం అయితే గట్టిగానే కష్టపడుతున్నారు. ఎస్ఆర్హెచ్లో అతను అంతగా ప్రూవ్ చేసుకోలేదు కాబట్టి మ్యాక్సిమం ఇషాన్ కిషన్ ముంబైకో, కేకేఆర్కో, రాజస్థాన్ రాయల్స్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. వెంకటేష్ అయ్యర్ మ్యాక్సిమం అతనికిచ్చిన హైప్కి, తనకిచ్చిన మనీకి అస్సలు న్యాయం చేయలేదు కేకేఆర్కి. అతనైతే ఏకంగా 23 కోట్ల 75 లక్షలు పెట్టి తీసుకున్నారు, కానీ అస్సలు పర్ఫామ్ చేయలేదు. కానీ వెంకటేష్ అయ్యర్ కోసం మాత్రం ఆర్సీబీ అండ్ ఎస్ఆర్హెచ్ వాళ్ళైతే ట్రేడ్ చేయడానికి, స్వాప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంట. ఆర్సీబీ వాళ్ళైతే లియామ్ లివింగ్స్టన్ని ఇచ్చేద్దామని కబుర్లు కూడా జరుగుతున్నాయంట. వెంకటేష్ అయ్యర్ని స్వాప్ చేసే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఆర్సీబీ వాళ్ళు. ఎందుకంటే లాస్ట్ ఇయరే ఆర్సీబీ వాళ్ళు తెగ పోరాడారు వెంకటేష్ అయ్యర్ కోసం. మ్యాక్సిమం స్వాప్ చేస్తారేమో అనిపిస్తుంది లియామ్ లివింగ్స్టన్తో. Next Glenn Maxwell. Already trades బాగానే జరుగుతున్నాయి ఇతని కోసం. కానీ సిఎస్కే అండ్ జీటీ అయితే ముందుగా ఉన్నారు మామ. సిఎస్కే వాళ్ళు గ్లెన్ మ్యాక్స్వెల్ కోసం చూస్తున్నారు. ఎందుకంటే చపక్ పిచ్ స్పిన్కి బాగా అనుకూలంగా ఉంటుంది. సో గ్లెన్ మ్యాక్స్వెల్ని అక్కడ తీసుకొని హోమ్ మ్యాచెస్లో ఎక్కువగా ఆడినా సో విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని గ్లెన్ మ్యాక్స్వెల్ కోసం సిఎస్కే వాళ్ళు తెగ వెయిట్ చేస్తున్నారు. అండ్ అలాగే జీటీ వాళ్ళు కూడా గ్లెన్ మ్యాక్స్వెల్ కోసం చూస్తున్నారంట.
Next Liam Livingstone. RCB almost ఇతన్ని వదిలేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇతను వదిలేస్తే మళ్ళీ ఒక మిడిల్ ఆర్డర్ని చూసుకోవాలి ఆర్సీబీ వాళ్ళు. అందుకని ముంబై ఇండియన్స్ అండ్ LSG వాళ్ళతో అయితే మంచి పవర్ హిట్టర్స్తో వీళ్ళు స్వాప్ చేసే ఛాన్సెస్కి సిద్ధంగా ఉన్నారు. అండ్ ఆర్సీబీ వాళ్ళు నికోలస్ పురాన్ కోసం చూస్తున్నారంట, కానీ LSG వాళ్ళు అస్సలు వదులుకోరు. ఇంకా ముంబై అండ్ LSGలో ఏదో ఒకటి స్వాప్ చేయడానికి ట్రై చేస్తున్నారు లియామ్ లివింగ్స్టన్ని. అండ్ అలాగే నెక్స్ట్ శార్దుల్ ఠాకూర్. నెక్స్ట్ మళ్ళీ ఇతను వేరే ఎక్కడ టీంలో పర్ఫామ్ చేయట్లేదు. మ్యాక్సిమం ఇతనైతే మళ్ళీ సిఎస్కేకి వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ అశుతోష్ శర్మ ప్రెజెంట్ అయితే డీసీ అండ్ వెళ్ళే ఛాన్సెస్ పంజాబ్కి ఎక్కువగా ఉన్నాయి. Robin Minz present Mumbai Indians, కానీ వెళ్ళే ఛాన్సెస్ సిఎస్కేకి ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే ఫ్యూచర్ స్టారు, వికెట్ కీపర్ కాబట్టి. నెక్స్ట్ మనోజ్ బాండాగే, ఇతను ఆర్సీబీలో ఉన్నాడు, కానీ LSGకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, ఎందుకంటే డొమెస్టిక్ ఆల్రౌండరు, 6th bowling ఆప్షన్గా depth కూడా యాడ్ చేయగలడు. సో ఇతను కూడా వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇండియన్ కోర్ ప్లేయర్స్ అయితే ట్రేడ్ వాల్యూ శాంసన్, ఇషాన్ కిషన్, అయ్యర్ వీళ్ళ కోసం గట్టిగానే జరుగుతున్నాయి. సో ప్రెసెంట్ అయితే IPL 2026లో ఘోరంగా వినిపిస్తున్న ట్రేడ్స్ ఇవే. మీకేమనిపిస్తుంది? ఏ ప్లేయర్ ఎటు వెళ్తాడనిపిస్తుందో జర మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కామెంట్ చేయండి.